సో పుతిన్ ఇక్కడికి వస్తున్నారు అన్న విషయం తెలిసిన దగ్గర నుండి కూడా అన్ని దేశాలు భారత్ వైపు చూస్తున్నాయి. ఒక ఉత్కంఠ అలాగే ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది.
అవును. అవునండి. అవును.
సో మనం ఇప్పుడు చూస్తున్నాం పుతిన్ కూడా చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు, చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు.
అవును.
అంటే ఇతరత్ర దేశాల్లో కూడా పర్యటిస్తూ ఉంటారు, కానీ ఇండియాలో ఆయన పర్యటిస్తున్నప్పుడు ఆయన ఫేస్లో ఉన్న కొత్తదనం ఏంటో తెలియట్లేదు.
అవును. హ్మ్.
అది మనం అలా ఫీల్ అవుతున్నామా లేదంటే నిజంగానే అది రిఫ్లెక్ట్ అవుతుందా? కానీ సో ఇంట్రెస్ట్ అయితే ఆయనలో కనిపిస్తోంది, ప్రపంచ దేశాల్లో కూడా కనిపిస్తోంది.
అవును.
ఏమంటారు?
అయితే ఇప్పుడు రష్యాకి, భారత్‌కి మధ్య జరుగుతున్నటువంటి ఈ ద్వైపాక్షిక శిఖరాగ్ర సమావేశం ఏదైతే ఉందో, ఇది 23వ శిఖరాగ్ర సమావేశం అండి.
అవును.
ఇందులో జరిగేటువంటి పరిణామాలు గనక చూస్తే, ఒక పక్కన పుతిన్ చాలా ఆనందంగా ఉండడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. భారతదేశం కూడా ఆయన్ని కలుపుకోవడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఇదంతా కూడా జియో పాలిటిక్స్. ఒక పక్క మన మీద ట్రంప్ విపరీతమైనటువంటి ప్రెషర్ చేస్తున్నాడు.
అవును.
ఆ ప్రెషర్ క్రియేట్ చేసినప్పుడు దాన్ని బ్యాలెన్స్ కనుక మనం చేయాలి అంటే మనం రష్యాని దగ్గర తీసుకోవాలి. దీనివలన పాజిటివ్ ఇంపాక్ట్ ఉంది. ఇప్పుడు ఏదైతే పర్యటన జరుగుతుందో అక్కడ కొన్ని ఒప్పందాలు, కీలకమైనటువంటి ఒప్పందాలు జరగబోతున్నాయి. ఆ ఒప్పందాల వలన భారతదేశానికి లాభం చేకూరబోతుంది, అటు రష్యాకి లాభం చేకూరబోతుంది. At the same time some negative impact is also there.
అవును.
ఆల్రెడీ ఆ ట్రంప్కి ఏమాత్రం కూడా ఇష్టం లేదు పుతిన్ అనేటువంటి వ్యక్తి భారతదేశానికి రావడం, అలాగే ఇక్కడ సౌత్ ఏషియాలో అతని యొక్క కాలు పెట్టి ఇక్కడ చైనాతోనూ భారతదేశంతోనూ స్నేహ సంబంధాలు కొనసాగించడం అనేటువంటిది ట్రంప్కి ఏమాత్రం కూడా ఇష్టం లేదండి.
అవును.
అలాగే భారతదేశం కూడా ఎదుగుతూ ఉండడం ఇష్టం లేదు. ఇప్పుడు ఇద్దరు శత్రువులు ఏకమవుతున్నారు. చిరకాల మిత్రుడు మనకేమో రష్యా చిరకాల మిత్ర దేశం.
అవును.
ఇటువంటి సందర్భంలో పూర్తిగా తలమునకలైపోయాడండి ట్రంప్. ఓ పక్క నుంచేమో ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేసి శాంతి ఒప్పందాన్ని కుదిర్చి ఆయన నోబెల్ శాంతి బహుమతి తీసుకుందామని చెప్పేసి ట్రంప్ రూతులు అదేమో కుదరటం లేదు.
ట్రై చేశారు, అవ్వలేదు.
మరో పక్కనేమో భారతదేశానికి ఏం చెప్తున్నాడు అంటే ఈయన, మీరు ఆయిల్ అనేటువంటిది రష్యా దగ్గర నుంచి కాదు, మా దగ్గర నుంచి, అంటే అమెరికా నుంచి తీసుకోండి అని చెప్తున్నారు. కానీ మనం వినడం మానేసి అక్కడ ఇప్పటికీ కూడా మన యొక్క చమురు యొక్క అవసరాలు 30 నుంచి 35% రష్యా మీద ఆధారపడుతున్నాం. అంటే రష్యా అంటే మన యొక్క దిగుమతుల్లో నెంబర్ 1, ఆయిల్ దిగుమతుల్లో కనుక చూస్తే నెంబర్ 1 దేశం ఏదంటే రష్యా అని చెప్పేసి మనం చెప్పచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో ట్రంప్ ఓ రకంగా చెప్పాలంటే ట్రంపే కాదు, ప్రపంచ దేశాలు కూడా ఏమవుతుంది అనేటువంటి సందిగ్ధంలో ఉన్నదండి.
అవును.
అదేవిధంగా రష్యా యొక్క ఆర్థిక స్థితి కూడా బాగా చిదిగిపోయింది. ఏదో జస్ట్ వారాలు లేదా నెలల్లో ముగిసేటువంటి యుద్ధాన్ని ఈ దేశాలన్నీ కూడా, ప్రపంచ దేశాలన్నీ కూడా ఉక్రెయిన్కి మద్దతు ఇచ్చేసి రష్యాకి యాంటీగా ఉన్నటువంటి దేశాలు, ఎందుకంటే నాటో దళాలను తీసుకొచ్చి ఇక్కడ రష్యా పక్కన పెడతానంటే Russia was not comfortable ఆ నాటో దళాలను తీసుకొస్తా అంటే. అందువలన ఈ నాటోలో చేరతామని ఎప్పుడైతే ఉక్రెయిన్ ప్రకటించిందో వీళ్ళిద్దరి మధ్యన టెరిటోరియల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఏది ఉక్రెయిన్కి రష్యాకి.
అవును.
దాన్ని సాల్వ్ చేసుకునేటువంటి క్రమంలో యుద్ధానికి దిగవలసి వచ్చింది. ఒక చిన్న దేశం ఇన్ని సంవత్సరాలు పోరాడుతుంది అంటే దాని వెనకాల ఎవరున్నారన్నది అందరికీ మనకు తెలుసు.
అవును.
అయితే రష్యా కూడా ఘోరంగా నష్టపోయిందండి. ఇందులో సుమారు 1,00,000 వరకు సైనికులు చనిపోయారు, అటు ఉక్రెయిన్ సైడు చనిపోయారు. అలాగే ఆర్థికంగా బాగా చితికిపోయింది. ఒక రకంగా చెప్పాలి అంటే మనం స్నేహహస్తం రష్యా వైపు మనం తిరిగి చాస్తున్నాము అంటే మనకి జరిగే ఉపయోగ ప్రయోజనం కన్నా రష్యాకి జరిగేటువంటి ప్రయోజనం కూడా చాలా ఎక్కువగా ఉందండి ఇక్కడ.
ఓకే.
కారణం ఏంటి అంటే ఈరోజు డిఫెన్స్ ప్రొడక్షన్ చేయలేనటువంటి స్థితిలో రష్యా ఉంది. ఇప్పుడు ఈ ద్వైపాక్షిక ఒప్పందాల్లో ఎనర్జీ గురించి మాట్లాడబోతున్నాం. అంటే చమురు ఏ విధంగా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అనేటువంటి పోతున్నాయి అనేటువంటిది మనం ఎనర్జీ గురించి, ఎనర్జీ సెక్యూరిటీ, అలాగే రక్షణ ఒప్పందాలు, అలాగే డీడాలరైజేషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్.
అవును.
90 రూపాయలు దాటేసిందండి డాలరు విలువ అనేటువంటిది. అటువంటిది మనం చూస్తే ఇప్పుడు డీడాలరైజేషన్ చేసుకోవాలని మనం చూస్తున్నాం. దానికి సంబంధించినటువంటి డిస్కషన్స్ అవబోతున్నాయి. ఈ నేపథ్యంలో మనకి కొంత మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కూడా ఉంది. అక్కడ స్కిల్డ్ పీపుల్ యొక్క రిక్వైర్మెంట్ ఉన్నదండి. అక్కడ సుమారు 10 లక్షల మంది అక్కడ స్కిల్డ్ పీపుల్ కావాల్సి ఉంది రష్యాకి. వీటి అన్నిటికీ సంబంధించి మనం ఒప్పందాలు అనేటువంటి చేసుకోబోతున్నాం. దాంతో ఇటు అమెరికా గురుగా ఉంది, రష్యాకి యాంటీగా ఉన్నటువంటి దేశాలు కూడా గుర్రుగా ఉన్నాయి. ఈ ఇంపాక్ట్ భారతదేశం మీద పడబోతుంది. I don't know, maybe Trump త్వరలోనే ఒక కీలకమైనటువంటి ప్రకటన చేసి భారతదేశాన్ని ఇంకా ఇరుకాటంలో పెట్టేటువంటి స్థితికి ఏదైనా తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా లేకపోలేదండి. ఈ నేపథ్యంలో పుతిన్ మన దేశానికి విజిట్ చేయడం, అలాగే మనం ఆయనకి స్నేహస్తాన్ని మనం అదేవిధంగా అందచేయడం అనేటువంటిది ఇండియా మీద ఇంపాక్ట్ కాకపోతుంది. India geo political system and world geo political system అనేటువంటి దాని మీద ఇంపాక్ట్ పడబోతుంది. అదే.
ఓకే. అంటే